ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో ఒక మారుమూల గ్రామమైన పుట్టపర్తిని ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చిన మహనీయుడు సత్యసాయిబాబా. 1926 నవంబర్ 23న పెద్ద వెంకమరాజు, ఈశ్వరమ్మ దంపతులకు రత్నాకరం సత్యనారాయణ రాజుగా జన్మించిన సత్యసాయిబాబా పుట్టినప్పటి నుంచి ఆయనలో దివ్య లక్షణాలు కనిపించేవి. తోటి పిల్లలకి సహాయం చేయడం, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం, భజనలు చేయడం ఆయనకి ఎంతో ఇష్టం. తన 14వ ఏట అంటే 1940 అక్టోబర్ 20న ఆయన తన పుస్తకాలను పక్కన పెట్టి, నేను సాయిబాబాను, నా భక్తులు నన్ను పిలుస్తున్నారు, నేను వెళ్ళాలి అని ప్రకటించారు. తను షిరిడి సాయిబాబా అవతారమని లోకానికి చాటి చెప్పారు. అప్పటి నుండి సత్యనారాయణ రాజు సత్యసాయిబాబాగా మారి మానవాళి ఉద్ధారణకు నడుం బిగించారు. ఒక చిన్న రాళ్ల గుట్టగా ఉన్న ప్రాంతాన్ని బాబా ప్రశాంతి నిలయంగా తీర్చిదిద్దారు. 1950లో ప్రశాంతి నిలయం మందిరం ప్రారంభించబడింది. శాంతికి నిలయమైన ఈ ఆశ్రమం అనతి కాలంలో ప్రపంచ నలుమూల నుండి వచ్చే భక్తులకు ఆధ్యాత్మిక గమ్యస్థానంగా మారింది. ఇక్కడ కుల, మత, వర్గ భేదాలు లేవు. అందరూ ఒకటే, అదే మానవత్వం. సత్యసాయిబాబా బోధనలు చాలా సరళమైనవి మరియు శక్తివంతమైనవి. మానవత విలువలైన సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ మరియు అహింస అనే 5 సూత్రాలపై ఆయన బోధనలు సాగుతాయి. హెల్ప్ ఎవర్, హర్ట్ నెవర్ అంటే ఎల్లప్పుడూ సహాయం చెయ్యి, ఎప్పుడూ హాని చేయకు అనేది ఆయన ప్రధాన నినాదం. మతం ఏదైనా కావచ్చు, కానీ మనిషిగా జీవించడమే ముఖ్యమని ఆయన చెప్పేవారు. ఏకమేవ అద్వితీయం, దైవం ఒక్కడే, ఆయన చేరే మార్గాలు వేరు అని సర్వమత సమానత్వాన్ని బోధించారు. బాబా కేవలం మాటలకే పరిమితం కాలేదు, చేతల్లో చూపించారు. ఆయన స్థాపించిన సేవా సామ్రాజ్యం అద్భుతం. పేదలు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే ఉద్దేశంతో పుట్టపర్తి మరియు బెంగళూరులో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు నిర్మించారు. ఇక్కడ గుండె ఆపరేషన్ నుండి క్లిష్టమైన చికిత్స వరకు అన్నీ ఉచితమే. రాయలసీమ వంటి కరువు ప్రాంతాలకు, చెన్నై మహానగరానికి దాహం తీర్చడానికి వేల కోట్ల రూపాయలతో భారీ తాగునీటి ప్రాజెక్టులను చేపట్టారు. విలువతో కూడిన విద్యను అందించడానికి పాఠశాలలు, కళాశాలలు మరియు డీమ్డ్ యూనివర్సిటీలు స్థాపించారు. ఇక్కడ కేజీ నుండి పీజీ వరకు విద్య పూర్తిగా ఉచితం. బాబా సేవ కేవలం ఆశ్రమానికో పెద్ద ప్రాజెక్టులకో పరిమితం కాలేదు. ఆయన దృష్టి ఎప్పుడూ సామాన్యుడి కష్టాలపై ఉండేది. ఒకప్పుడు పుట్టపర్తి చుట్టుపక్కల గ్రామాలకు చేరుకోవడానికి సరైన మట్టి రోడ్లు కూడా ఉండేవి కావు. బాబా చొరవతో ఆ మారుమూల గ్రామాలకు తారు రోడ్లు పడ్డాయి. రవాణా సౌకర్యం మెరుగుపడింది. అంతేకాదు, అనేక గ్రామాలకు విద్యుత్ సౌకర్యం, పాఠశాల భవనాలు వంటి కనీస మౌలిక సదుపాయాలను కల్పించి గ్రామస్తుల జీవన ప్రమాణాలను పెంచారు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది బాబాను సాక్షాత్ దైవ స్వరూపంగా, అవతార పురుషుడిగా పూజిస్తారు. వారి విశ్వాసం అచంచలమైనది. అయితే సమాజంలో హేతువాదులు లేదా ఆయన దైవత్వాన్ని విశ్వసించని వారు కూడా ఉన్నారు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే బాబాలోని దైవత్వాన్ని అంగీకరించని వారు సైతం ఆయనలోని మానవత్వాన్ని చేతులెత్తి మొక్కుతారు. ఆయన చేసిన అద్భుతమైన సేవా కార్యక్రమాలు, కరువు ప్రాంతాలకు ఇచ్చిన నీరు, పేదలకు అందించిన ఉచిత వైద్యం చూసి ఆయన ఒక మహోన్నతమైన మానవతావాదిగా గౌరవిస్తారు. మంచి చేయడానికి దేవుడే కానక్కర్లేదు, మంచి మనసున్న మనిషి చాలు అని నిరూపించిన గొప్ప వ్యక్తిగా వారిని కొనియాడుతారు. విశ్వాసాలకు అతీతంగా ఆయన చేసిన సేవ అందరి మన్ననలు పొందింది. ఆయన దైవంగా చూసినా లేదా మానవ సేవే మాధవ సేవగా నమ్మిన ఒక మహామనిషిగా చూసినా ఆయన రగిల్చిన సేవా స్ఫూర్తి మాత్రం తిరుగులేని సత్యం. 2011లో బాబా భౌతికంగా మనకు దూరమై ఉండవచ్చు, కానీ ఆయన స్థాపించిన విలువలు, ఆశయాలు సత్యసాయి సేవా సంస్థ వారి నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి.